హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ అండి, క్యారెట్ పచ్చడి. ఇది ఎంత సింపుల్ అంటే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని క్యారెట్స్ తురుముకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నా అండి. వీటిని మనం తురుముకుని పెట్టుకోవాలి. చూడండి, తురిమిన తర్వాత ఇంత అయిందండి. దీనికి తగ్గట్టు ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. వీటిని చిన్న ముక్కలుగా చేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగి మెత్తబడక్కర్లేదండి, జస్ట్ పచ్చివాసన పోతే చాలు. ఆ కలర్ మనకి అలాగే కావాలి. ఇంతవరకు చాలండి. ఇప్పుడు తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మనం తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఆవాలు వేసుకోండి. తర్వాత శనగపప్పు, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చిన్న ముక్కలుగా చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుములో పోపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి, క్యారెట్ పచ్చడి ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. క్యారెట్ స్వీట్కి పచ్చిమిర్చి ఘాటుకి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.